బంగారు నీడలోన పచ్చల గట్టియల మీద అంగనపు ఆటజోతి నల్లవాడే. బంగారు నీడలోన పచ్చల గట్టియల మీద అంగనపు ఆటజోతి నల్లవాడే. రంగపు సొమ్ముల తోడ రాజసపు విభవాల రంగపు సొమ్ముల.
తోడ రాజసపూరి భవాల వెంకటనై ఉన్నాడే లక్ష్మీనారసింహుడు ఆరగించి కూర్చున్నాడల్లవాడే. చేరువనై చూడలే లక్ష్మీనారసింహుడు ఆరగించి కూర్చున్న నల్లవాడే. పెండిల పాదము జాతి మనకి ఒక పాదము అట్టకనే పూజకుని నల్లవాడే. పెండిల పాదము జాతి జనకి ఒక పాదము అట్టకనే పూజకుని నల్లవాడే. కొండల శ్రీ వెంకటాద్రి కోరి ఒహో ఫలమున, కొండల శ్రీ వెంకటాద్రి కోరి ఒహో ఫలమున వెంకటనైనున్నాడు లక్ష్మీనారసింహుడు ఆరగించి కూర్చున్నాడల్లవాడే. చేరువనై చూడలే లక్ష్మీనారసింహుడు ఆరగించి కూర్చున్న నల్లవాడే.
గోవిందా వెంకటరమణ గోవిందా చెప్పండి. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవ నభూతో నభవిష్యతి. ఓం శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః. కృష్ణాయ వాసుదేవాయ జగతురక్షాయ మహాత్మనే అనంత వైకుంఠ ముకుంద కృష్ణ గోవింద దామోదర మాధవేతి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. గోవింద వెంకటరమణ గోవింద. అత్యంత విశేషముగా పెద్ద పండగ జరుపుకుని అంది సూర్యుడు. ఆయన ఆరాధన చేస్తే చాలా విశేషం. ఆ రోజు అత్యంత వైభవముగా ఒక ప్రత్యేకించి ఉభయదారుని ఏర్పాటు చేసి ఉదయం పూట శాంతి కళ్యాణం, సాయంత్రం విశేషమైనటువంటి పల్లకీ సేవ ఏర్పాటు చేశాం.
చూడ కావాలని చూడు.
అందరూ రావాలి, చాలా విశేషం.
ఆ కెమెరా ఎత్తుకోపోయి.
అన్ని రోజు రథసప్తమి రోజు స్వామి సేవ వెంటనే వరాలు ఇస్తాడు సూర్యుడు.
దబ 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 పరిగిస్తుంది. చీకట్లో తీయొచ్చనా మనమే బాగా కనిపించిందా?
ఆరోగ్యం భాస్కరాదిత్యం, ఆయన చేతిలో ఉంటుంది మనిషి యొక్క ఆరోగ్యం.
ఎవరిని తీసింది అయితే
సూర్యుడు భగవాన్ చేతిలో ఆరోగ్యం ఇవ్వాలా అక్కర్లేదా అంటే ఆయన నిర్ణయిస్తాడు. తర్వాత దేవతలు, అధిష్టాన దేవతల ముందు ఆరోగ్యం ఇవ్వాలంటే ఎవరు? సూర్య భగవాన్. ఆయన ఆరాధన చేస్తే మనకు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఉంటాయి. చాలా విశేషం. అందుకనే నోములు వ్రతాలు చేసేవాళ్ళు ఆ రోజు పట్టుకుంటారు, దారాలు కట్టుకుంటారు. ఫలానా వ్రతం చేస్తాం, ఫలానా నోము చేస్తాం, ఉదయ కుంకుమ నోము చేస్తాం అని చెప్పని, పదహారు గుమ్మడి పళ్ళు నోము చేస్తాం అని చెప్పని మన హైందవ సాంప్రదాయంలో ఆడవాళ్ళు చేస్తుంటారు. ఆ రోజు నోములు పడితేట ఫలానా పూజ చేస్తాను అని నిర్ణయం తీసుకుంటేట అది ఫలిస్తుందిట. మనం ఒక నిర్ణయం తీసుకున్నాం, ఈ జీవనంత వరకు పల్లకి సేవకు రావాలి, స్వామి సేవలో పాల్గొనాలి అని చెప్పని ఆ రోజు తప్పకుండా రావాలి. దాని ముందు ఒక శనివారం ఉంటుంది, యథావిధిగా ఒకటో తేదీ శనివారం పల్లకి సేవ ఉంటుంది. నాలుగో తేదీ రథసప్తమి సందర్భంగా రథసప్తమి సందర్భంగా విశేషమైనటువంటి శ్రీభూమి విలాసం మీద మన వెంకటేశ్వర స్వామి వారి శాంతి కళ్యాణం అనంతరం అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. రాత్రి యథావిధిగా పల్లకీ సేవ ఉంటుంది. ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. చాలా విశేషం ఆ రోజు రథసప్తమి రోజు స్వామి చాలా విశేషం. తిరుమలలో అత్యంత వైభవంగా చేస్తారు. అన్ని వాహన సేవలు ఆ రోజు చేస్తారు. వెంటనే స్వామికి ఆ రోజు అన్ని బ్రహ్మోత్సవం, ఏక బ్రహ్మోత్సవం, ఒకే రోజు బ్రహ్మోత్సవం చేసినట్టు చేస్తారు. అక్కడ స్వామివారి పంచద్వారాలు, పంచద్వారాలు అంటే ఐదారు విగ్రహాలు తెచ్చి ఉన్నాయి కాబట్టి ఒక స్వామి ఉత్సవం చేసి ఇంకో స్వామి పిలుస్తారు. అసలు జీవితంలో తిరుమలలో రథసప్తమి రథసప్తమి, మిగతా బ్రహ్మోత్సవాల కన్నా రథసప్తమిలో స్వామి అంత హుషారుగా ఒక ఉత్సవం వెళ్తుంటారు, ఇంకో ఉత్సవం వెళ్తుంటారు. అంత విశేషంగా జరుగుతుంది. అంతవరకు మనం వెళ్ళలేం కాబట్టి మన ఊళ్ళోనే మన సమాజం మన శక్తి తగ్గట్టు శాంతి కళ్యాణం జరిపిస్తున్నాం, అన్నదానం ఏర్పాటు చేస్తున్నాం. సాయంత్రం పల్లకి సేవ ఉంది చాలా విశేషంగా. ఏముంది ఆనందం అంటే పల్లకి సేవ, ఆయన చుట్టూ తిరగడం, ఆయన ఆయన చుట్టుకోవడం, ఆయన చుట్టూ కూర్చోవటం, మాట్లాడుకోవడం చాలా విశేషం. దయచేసి ఆ రోజు అందరూ తప్పకుండా మీ మీ శక్తానుసారం తెల్లని బట్టలు పంచెలు కట్టుకురండి.